I C C champions trophy రెండు వేల ఇరవై ఐదులో పాకిస్తాన్ న్యూజిలాండ్ మధ్య జరిగిన మ్యాచ్లో ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. కరాచీలో నేషనల్ బ్యాంక్ స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో రెండో ఇన్నింగ్స్ సమయంలో మైదానంలో నల్ల పిల్లి కనిపించింది. ఇది కొన్ని రోజుల క్రితం ఇదే వేదికలో జరిగిన ట్రై సిరీస్ ఫైనల్ సందర్భంగా కూడా ఓ నల్ల పిల్లి మైదానంలోకి ప్రవేశించిన ఘటన గుర్తు చేసింది. ఫిబ్రవరి పంతొమ్మిదిన జరిగిన పాకిస్తాన్ న్యూజిలాండ్ మ్యాచ్లో ముప్పై ఒకటవ ఓవర్ చివరిలో నెథన్ స్మిత్ బౌలింగ్ చేసిన తర్వాత కెమెరాలు మైదానంలో నేలపై కూర్చున్న నల్ల పిల్లిని చూపించాయి. ఈ ఘటనలో కొద్దిసేపు ఆటకు అంతరాయం కలిగించింది. కానీ పిల్లి తర్వాత మైదానం విడిచిపోయింది. ఈ సంఘటన అభిమానుల ఆసక్తిని రేకెత్తించింది. అంతేకాకుండా కమెంటేటర్ డానీ మోరిసన్ కూడా చమత్కారంగా బ్లాక్ క్యాప్స్తో నల్ల పిల్లి మైదానంలో ఉంది అని వ్యాఖ్యానించాడు. పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఈ ఘటన వీడియో రూపంలో షేర్ చేయగా ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇదే వేదికలో ఫిబ్రవరి పద్నాలుగున జరిగిన ట్రై సిరీస్ ఫైనల్ సమయంలోనూ ఓ నల్ల పిల్లి మైదానంలోకి వచ్చి కొన్ని నిమిషాల పాటు ఆటను నిలిపివేసింది. మరో ఆసక్తికర విషయం ఏమిటంటే ఆ సమయంలో ఆ పిల్లిపై ఒక గ్రద్ద దాడి చేసేందుకు ప్రయత్నించగా ఆ అదృష్టవశాత్తు పిల్లి తప్పించుకుంది. ఇక రెండు వేల ఇరవై ఐదు ఐసీసీ champions trophy మొదటి మ్యాచ్ అయిన పాకిస్తాన్ న్యూజిలాండ్ జట్టు మధ్య జరిగిన ఆరంభ మ్యాచ్లో న్యూజిలాండ్ అరవై పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. కరాచీలో జరిగిన ఈ మ్యాచ్లో న్యూజిలాండ్ మొదట బ్యాటింగ్ చేసి మూడు వందల ఇరవై పరుగులు భారీ స్కోర్ నమోదు చేసింది. Will young నూట ఏడు, టామ్ లెథన్ నూట పద్దెనిమిది not out సెంచరీతో మెరిసి జట్టును బలమైన స్థితికి చేర్చారు. గ్లెన్ ఫిలిప్స్ కూడా ముప్పై తొమ్మిది బంతుల్లో అరవై ఒక్క పరుగులు చేసి ఇన్నింగ్స్కు చివరి ఊపునిచ్చాడు. పాకిస్తాన్ బౌలర్లో నసీం షా రెండు వికెట్లు తీయగా మిగతా బౌలర్లు పెద్దగా ప్రభావం చూపించలేకపోయారు. ఛేదనలో పాకిస్తాన్ జట్టు నలభై ఏడు పాయింట్ రెండు ఓవర్లలో రెండు వందల అరవై పరుగులకు ఆలౌట్ అయింది. బాబర్ ఆజం అరవై నాలుగు, ఖుష్దిల్ షా అరవై తొమ్మిది హాఫ్ సెంచరీలు చేసినప్పటికీ జట్టు విజయం సాధించలేకపోయింది. న్యూజిలాండ్ బౌలర్లలో will O'Rourke మూడు వికెట్లు, మిచెల్ సంట్నర్ మూడు వికెట్లు తీసుకున్నారు. ఐసీసీ champions trophy రెండు వేల ఇరవై ఐదు ప్రారంభ మ్యాచ్లో జరిగిన ఈ వింత ఘటన ఇప్పుడు వైరల్ అవుతుంది. అయితే నిజానికి అదృష్ట సూచన లేక కేవలం యాదృచ్ఛిక సంఘటన అనే ప్రశ్నలు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారాయి.